మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
సినిమా రివ్యూస్లోకి వెళ్ళిపోతాం. మూడో topic cinema reviews. Like cinema reviews ఇచ్చే వాళ్ళ మీద సినిమా వాళ్ళు ఎప్పుడు నెగిటివ్ గానే ఉంటారు.
<chuckles>
ఎందుకు అంటావు?
అంటే సమ్ టైమ్స్ పాజిటివ్ ఉంటారు, but most of the times negative ఉంటారు.
ఎందుకు రీజన్?
అంటే ఇంకా బేసిక్గా సినిమాలు కొంచెం బ్యాడ్ క్వాలిటీతో వస్తున్నాయి. Quality in the sense not about VFX అలా కాదు, అంటే కంటెంట్ పరంగానే ఎందుకో రిపీటెడ్ కంటెంట్స్ వస్తూ, సో మళ్ళీ వాటికి మనం డబ్బులు పే చేస్తుంటాం కదా. సో ప్రతిదానికి ఫ్రెష్గా డబ్బులు కడతాం మనం. సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక 2-3 సినిమాల్లో ఏదైతే కాన్సెప్ట్ వచ్చిందో దాన్ని అడిదిప్పి ఇడిదిప్పి ఇప్పుడు ఇంకో సినిమా కింద రిలీజ్ చేశారు అనుకో, దానికి మనం ఎందుకు ఫ్రెష్గా డబ్బులు ఇవ్వాలి, అదొక కాన్సెప్ట్ ఉంటుంది. సో అందువల్ల ఆడియన్స్ చాలా మంది రివ్యూస్కి ఎడిక్ట్ అయ్యారు. సినిమాలు బాగోకపోవడం, దానికి ఏమో ఓవర్ హైప్ ఇవ్వడం బాగోని సినిమాలకు కూడా, తర్వాత ఇంక ఈ ఓటీటీ కల్చరు, తర్వాత piracy, ticket rates, popcorn rates, చాలా రీజన్స్ ఉన్నాయిలే పీపుల్ రివ్యూస్కి ఎడిక్ట్ అవ్వడానికి. సో వాటి వల్ల ఏమవుతుందంటే అసలు ఈ సినిమాకి ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక ర్యాండమ్ పర్సన్ సినిమా తాలూకుగా కలెక్షన్స్ డిసైడ్ చేస్తున్నట్టే కదా. అట్లీస్ట్ ఒక 2% ఆర్ 3% అది కూడా ఎందుకు అనేది. మళ్ళీ దీనివల్ల ఏమవుతుంది, ఈ టాక్ విన్నోళ్ళు వేరే వాళ్ళతో షేర్ చేయొచ్చు. ఇప్పుడు పలానా రివ్యూర్ ఇట్లా చెప్పాడు బాలేదని, దాన్ని చూసిన ఒక లక్ష మంది ఇంకొక లక్ష మందికి నోటితో చెప్పొచ్చు, అక్కడ చూశాను రా బాలేదన్నారు అది ఇది అని చెప్పి, నేను ఎప్పుడు చూస్తాను ఆయన జెన్యున్ గా చెప్తాడు, ఆయన బాలేదన్నాడు, సో బాలేనట్టే సినిమా ఎందుకు వేస్ట్ అన్నాడు అనుకో, 2 లక్షల మంది అయిపోయినట్టే. 2 లక్షలు ఇంటూ 200 కలిసి 4 కోట్లు కదా, అయిపోయినట్టేగా.
లైక్ అంటే ఇదే ఇప్పుడు సినిమా వాళ్ళు ఎంతో కష్టపడి ఒక సినిమా తీస్తారు, మీరు ఆ స్టోరీని కానీ లేకపోతే అందులో మ్యాటర్ ఏంటి ఏంటి అనేది చెప్పి ఒక రివ్యూ వెంటనే తీసి అదే మార్నింగ్ పెట్టేస్తే ఇబ్బంది కదా.
నేనైతే స్టోరీ చెప్పను, ఏ రివ్యూలోని స్టోరీ చెప్పను, అస్సలు జీరో ఉన్నారు.
స్టోరీ చెప్పే వాళ్ళు చాలా మంది మరి దాని మీద ఎప్పుడు ఎందుకు చెయ్యలేవు, నువ్వు ఎప్పుడు చెప్పలేదు అంటే ఒకసారి రివ్యూర్ గా నువ్వు సపోర్ట్ చేస్తున్నట్ట?
లేదు, నేను ఎప్పుడు స్టోరీ నా దాంట్లో ఏ రోజు రివ్యూలు ఉండదు. ఫస్ట్ హాఫ్ ఇలా ఇలా ఇలా, ఇంటర్వెల్, సెకండ్ హాఫ్, క్లైమాక్స్, ఈ ఆస్పెక్ట్స్ ఉంటాయి తప్ప ఏ రోజు నేను స్టోరీ ప్లాట్, బేసిక్ ప్లాట్ కూడా రివీల్ చేయను నేను ఏ రోజు. ట్రైలర్లో ఏదైనా కనబడితే దాన్ని బట్టి చెప్తాను అంతే, ఎందుకంటే అది ఆల్రెడీ అందరూ చూసి ఉంటారు కాబట్టి అంతే.
కానీ ఆడియన్స్ ఆపేస్తున్నారు కదా మీరు.
ఆపేయడం అంటే ఇప్పుడు అదే అంటున్నా, బేసిక్గా ఒక సినిమా బాగున్నా బాగోకపోయినా చూద్దామని ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నట్టయితే ఎవరు రివ్యూస్ ఏం చెప్పినా నో యూజ్, వెళ్ళిపోతారు దానికి. ఒక సినిమా బాగుంటే బాగుంది అని టాక్ వస్తే వెళ్దాము, లేదంటే లేదు. ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజరు ట్రైలర్ చూస్తుంటే అంతంత మాత్రంగానే ఉంది అని అనిపించినట్టయితే అప్పుడు రివ్యూస్ కోసం వెయిట్ చేస్తారు, అప్పుడు రివ్యూస్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. బాగుందంటే వెళ్తారు, బాగాలేదంటే వెళ్ళరు.
కొన్ని సినిమాలు ఉంటాయి, అసలు ఎంత మంచి టాక్ వచ్చినా కూడా వెళ్ళొద్దని డిసైడ్ అవుతారు, అది అంతే. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలకి ఇప్పుడు జనరల్గా ఇప్పుడు రివ్యూస్లో ఒక 2 lakh views 3 lakh views వచ్చిన కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పుడు కలెక్షన్స్ ఒక 50 కోట్లు దాటి ఉండొచ్చు. కొన్ని సినిమాలకి బాగుంది అని టాక్ వచ్చినప్పటికీ అంతే వ్యూస్ వచ్చినప్పటికీ కూడా రివ్యూస్లో కలెక్షన్స్ 5 కోట్లే ఉండొచ్చు, అంతే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా సినిమాలు ఉంటాయి. పృథ్వీరాజ్ సుకుమారన్ గారిది ఆడు జీవితం సినిమా వచ్చింది, దానికి మంచి టాకే వచ్చింది మన దగ్గర. అంటే కొంచెం లాగ్ అయిందనే ఫీల్ వచ్చినప్పటికీ కూడా ఆ కాన్సెప్ట్ ని చాలా అప్రిషియేట్ చేశారు, ఆయన డెడికేషన్ అప్రిషియేట్ చేశారు. బట్ మన దగ్గర ఏం రాలేదు దానికి, కలెక్షన్స్ ఏమంతా లేవు. అట్లా కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. కొత్త లోకాకు వచ్చాయి, ఆడు జీవితం రాలేదు. ఎందుకు రాలేదంటే ఏమో చెప్పలేము. దానికి దీనికి సిమిలర్ టాకే వచ్చింది దగ్గర దగ్గరగా.
ఎంత సంపాదించావు మహేష్ ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి?
ఒకటి అని కాదు, అన్నీ కలిపి 2019 నుంచి చేస్తున్నా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రమోషన్స్ అన్నీ కలిపి మోర్ దెన్ 1 ఉంటుంది.
More than 1 year.
1 year.
1 year YouTube నుంచే. అంటే జబర్దస్త్ నీకు ఎంత ఇచ్చారు?
Jabardasth నుంచి ఏం రాలేదు పెద్ద.
ఎంత ఇచ్చేవాళ్ళు నార్మల్గా అప్పుడు?
అందరూ 1000 రూపాయలే. ఆర్పి అన్న నాకు ఫస్ట్ 70 స్కిట్లకి 1000 రూపాయలు ఇచ్చారు. తర్వాత ఒక 50 స్కిట్లు 60 స్కిట్లకి 2000 ఇచ్చారు.
70 స్కిట్లు 1000? ఎప్పుడు బ్రో? 2019?
19 అంటే అంతే, 19.
19లో
19 అంటే 18 నుంచి ఆర్పి అన్న దగ్గర 18 నుంచి చేశాను నేను. 18 కూడా కాదు, 17 ఎండింగ్లోనే ఎప్పుడో చేశాను నేను ఆర్పి అన్న దగ్గర. అప్పటి నుంచి చేస్తున్నా అన్న దగ్గర.
ఓకే.
సో అప్పటి నుంచి అనమాట.
యూట్యూబర్ నా అన్వేషణ మీద ఏంటి బ్రో?
అండ్ నాకు మంచి ఫ్రెండ్ ఆయన ప్రస్తుతానికి.
అంటే చాలా మందికి బూతులు తిడుతున్నారు, వల్గారిటీ
వల్గారిటీ ఉంటుంది,
ఫుల్ ఉంటది. కొన్ని కొన్ని సార్లు పేరెంట్స్ మీదకి ఫ్యామిలీ మీదకి వెళ్తూ ఉండి మాట్లాడుతూ ఉంటాడు. ఫ్రెండ్ అని సపోర్ట్ చేస్తున్నావా?
లేదు, సపోర్ట్ ఏం లేదు. నేను దాన్ని ఏమంటారు, అది కరెక్ట్ కాదనే చెప్తాను. But end of the day audience encouragement ఉంది దానికి. ఆయన ఐస్లాండ్ వెళ్ళి అక్కడ వాటర్ ఫాల్స్ కొన్ని చూపించాడు ఆయన. వరల్డ్స్ బెస్ట్ వాటర్ ఫాల్ అనిపించింది నాకు అక్కడ. ఆయన క్యాంపింగ్ వేసుకొని వ్యాన్తో అది డ్రోన్ షాట్లు చూపించాడు. అసలు ఎంత ఖర్చు అయినా పర్లేదు, జీవితంలో ఏదో ఒక టైంలో అక్కడికి వెళ్ళాలనే ఫీలింగ్ వచ్చింది నాకు.
అవును అవును,
అంత బాగుంటది అది. దానికి 4 లక్షల వ్యూస్ వచ్చింది.
అవును అవును.
ఆయన ఒక యూట్యూబర్నో ఒక ఇన్ఫ్లుయెన్సర్నో తిడుతూ వీడియోలు చేస్తే 20-30 లక్షల వ్యూస్ వస్తాయి. ఇక్కడ ఎవరి తప్పు?
జనాలు
అది చూడకూడదు అట్లాంటివి. నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. 18+ డైలాగుల్ని, 18+ కంటెంట్ని వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. అటు బూతులు మాట్లాడుతున్నా కూడా త్యాగరాజ కీర్తనలు లేదంటే శ్రీశ్రీ మహాప్రస్థానం అన్నట్టు వింటున్నారు వాటన్నిటిని కూడా. మరి ఇంకా అయ్యే చెప్తారు వాళ్ళు. శ్రీశ్రీ మహాప్రస్థానం ఎందుకు చెప్తారు ఇయ్యే ఎక్కువ వింటున్నప్పుడు? అంతే ఉంటది.
ఈసారి ఇస్తున్నావా రివ్యూస్? అవును, 9కి
బిగ్ బాస్ ఇస్తున్నా.
ఇస్తున్నావా?
ఎంత ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్ మీద ఎంత సంపాదిస్తావు మహి?
Mahidhar వైబ్స్‌లోనే. ఒక అంటే పెర్ సీజనా?
Per season.
ఒకవేళ బాగా ఎక్కువ వీడియోలు చేస్తే మంత్‌కి ఒక 2 lakhs above వస్తది.
2 lakhs?
అంటే నాకింక అంత రీచ్ లేదు గదా! నేను ఎక్కువ అంటే ఒక 3 lakhs వరకు కూడా వస్తది.
ఏ వెళ్తది కదా బానే.
2 lakhs to 3 lakhs మధ్యలో ఉంటది. 3 వరకు టచ్ అవ్వచ్చు.
ఓకే.
ఒక సీజన్ మొత్తానికి ఒక 15 వరకు వెళ్ళొచ్చేమో ఒకవేళ బాగా క్లిక్ అయితే.
ఓకే.
అక్టోబర్, నవంబర్ మంత్‌లో మనకు ఆర్‌పీఎం ఎక్కువ ఉంటది గదా!
అవును. అవును.
అప్పుడు మేబీ క్లిక్ అయితే ఎక్కువ రావచ్చు.
3 నెలలకు 15 లక్షలు అలా.
4 నెలల కంటే 3 నెలలు 15 రోజులు కలిపి అట్లా ఏమైనా రావచ్చు.
3 నెలలు 15 రోజులు కాబట్టి 15.
బట్ నేనేమంటే నాకు already Mahidhar vibes, trending topics, facts and mysteries, ఇప్పుడు బిజినెస్ పెట్టా కొత్తగా, ఇవన్నీ ఉండడం వల్ల అన్నీ చేయలేను.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
తక్కువే వస్తది.
ఇప్పుడు ఇప్పుడు తగ్గించేసావు కదా!
తగ్గించేసాను.
కనుక అవును. కంటెంట్ డౌన్ కూడా అయింది ఈ మధ్య మొత్తం యూట్యూబ్.
కంటెంట్ కూడా ఎక్కువ పెట్టలేకపోతున్నా.
ఆ! అవును.
అది హైదరాబాద్ వచ్చా ఇప్పుడు, ఇక్కడ కుదరట్లేదు చేద్దామంటే.
ఆ! ఎంతయింది బిజినెస్ పెట్టడానికి?
అరౌండ్ ఒక అంటే 60 దాకా అయింది.
60 lakhs. పెళ్లి అయింది కదా రీసెంట్, కట్నమా?
అదేటి లేదు.
ఆ! ఏంటి పెళ్లి లవ్ మ్యారేజా?
ఆ!
లవ్ మ్యారేజా? ఎప్పటి నుంచి లవ్?
అంటే 2024 జనవరి 1 నుంచి.
ఎక్కడ? ఎలాగా? స్టోరీ చెప్తావా ఒకసారి మాకేమన్నా?
అంటే అంటే తను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సీ చేస్తుంటది.
వైజాగే.
అంటే తనది రాజమండ్రి, ఎంఎస్సీ కోసం ఆంధ్ర యూనివర్సిటీ.
ఆ! ఓకే.
సో, అట్లా నా సబ్‌స్క్రైబరు కొంచెం అలా ఇన్‌స్టాలో మెసేజ్ చేసి
అయ్యో! నా ఎన్ని సబ్‌స్క్రైబర్‌లు మెసేజ్ చేశారో.
<chuckles> చూడు రిప్లైలు ఇవ్వాల్సింది.
అయ్యో! ఇవ్వలేం బ్రో.
<chuckles> ఆ!
భయం మళ్ళా.
అదే కదా!
మళ్ళీ నువ్వే రివ్యూ ఇస్తావు. శివగారు రిప్లై ఇచ్చాడని చెప్పి.
అమ్మ!
ఎందుకు బ్రో నాకు?
<laughs> సరిపోయింది.
ఆ!
లేదు లేదు, పెళ్లి చేసుకుంటే ఎవరేమి అనరు కదా!
ఆ! ఆ!
అది కూడా కరెక్టే కదా!
ఆ! స్టోరీ చెప్పు. అది కూడా కరెక్టే.
ఆ! సో, ఆ తర్వాత ఇంకా అట్లాగే ఇంకా కాసేపు ఒక 2, 3 టైమ్స్ నార్మల్‌గా మెసేజ్ చేసుకున్న తర్వాత అట్లా మాట్లాడుకొని, కొంచెం తర్వాత ఒకరోజు అట్లా బీచ్ రోడ్‌లో కలిసి అలా అలా ఫ్రెండ్‌షిప్ అనేది బిల్డ్ అయింది.
హ్మ్.
అట్లా.
హ్మ్. అలా లవ్ అయిపోయి లవ్ మ్యారేజ్ చేసుకున్నావు.
ఆ! అట్లా.
అరేంజ్ మ్యారేజ్ అనుకున్నా నేను. నువ్వు మ్యారేజ్ అయిపోయి నేను వైజాగ్ వెళ్ళిపోయాను బ్రో అంటే.
ఆ! మ్యారేజ్ ముందే ఎళ్ళిపోయాను నేను.
ఆ!
2023 ఫెబ్‌లోనే ఎళ్ళిపోయాను నేను.
ఫెబ్‌లో వెళ్ళిపోయావు. మరి హైదరాబాద్‌లో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి కదా నీకు. ఎందుకు వైజాగ్?
అంటే ఎళ్ళిపోయాను ఇంకెందుకంటే నాకు బేసిక్‌గా కొంచెం అది ఎలా అంటే నాకు బిజినెస్ మీదే కాన్సంట్రేషన్ ఎక్కువుంది. మొదటి నుంచి బిజినెస్సే.
హ్మ్.
ఇప్పుడని కాదు.
హ్మ్.
స్టార్టింగ్ నుంచి 2019, 18 ఆ టైం నుంచి కొంచెం బిజినెస్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
సో, ఎప్పటికైనా బిజినెస్ పెట్టాలని ఉంది.
హ్మ్.
కొంత ఇన్వెస్ట్‌మెంట్ ఎలాగో గ్యాదర్ అయింది.
హ్మ్.
సో, ఓకేలే అని చెప్పి ఇంకా అలా అలా చేద్దాం అనుకున్నా. హోమ్ టౌన్ అయితే బెటర్ కదా కొంచెం అని ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోదేంటంటే ఇంకా మూవీ రివ్యూస్ ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు కదా!
అవును.
పైగా ఇప్పుడు 1 AM షోలు అక్కడే పడుతున్నాయి.
అవును.
కొంచెం అదొక అడ్వాంటేజ్ కూడా ఉంది కదా! సరే ఇంకా బెటర్‌లే అని చెప్పి ఇంకా అటే ఎళ్ళాను ఇంకా.
హ్మ్. అటే వెళ్ళిపోయావు.
వైజాగ్ సొంత ఊరు కదా! ఇంకా అంతే.
అవును. ఇక్కడికి రావట్లే. ఇప్పుడప్పుడు రావట్లే.
అప్పుడప్పుడు వస్తున్నా అంతే. చాలా రేర్‌గా.
ఓకే.